హాయ్, హలో, నమస్తే. నేను మీ Kavya. Welcome to Samanas studio. ఈ రోజు మనం ప్రముఖ సంగీత విద్వాంసులు, సంగీత ధ్యాన కళారత్న మరియు పలు సేవా పురస్కారాల గ్రహీత పిప్పళ్ళ ప్రసాద్ గారితో మనమున్నాం. వారి జీవిత ప్రయాణం గురించి, సంగీత ప్రపంచంలో వారి అనుభవాల గురించి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్. సార్, మీ గురించి, మీ కుటుంబం గురించి, కంప్లీట్ మీ ఫ్యామిలీ గురించి చెప్పండి సార్.
నమస్తే అమ్మా. నా పేరు Pippalla Prasada Rao. మాది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం. ఆల్మోస్ట్ ఒక నలభై ఏడు సంవత్సరాల నుంచి సంగీత ప్రపంచంలో నా జీవితం కొనసాగుతోంది.
ఓకే
మా నాన్నగారు పిప్పళ్ళ వీర్రాజు గారు, పిప్పళ్ళ మహాలక్ష్మి. నా తల్లిదండ్రుల దయ వల్ల నాన్నగారు సంగీత విద్వాంసులు కనుక వారిది నాకు వచ్చింది.
ఓకే.
నా భార్య పేరు భాగ్యలక్ష్మి, పెద్ద కుమారుడు మోహన్ కుమార్, కోడలు శ్వేత, మా కుమార్తె లావణ్య. ఇది నా ఫ్యామిలీ.
అబ్బా, నిజంగా చాలా పెద్ద ఫ్యామిలీ ఉంది సార్ మీకు. మరి మీ బాల్యం గురించి, విద్యాభ్యాసం ఎక్కడ జరిగాయి సార్, వాటి గురించి కొంచెం చెప్పండి.
బాల్యం అంటే బాల్యం అంతా కష్టాలతో నడిచింది.
ఓకే.
విద్యాభ్యాసం కూడా ఫీజులు కట్టలేని పరిస్థితుల్లోనే కొనసాగింది. కొంతమంది గురువులు పెట్టినటువంటి భిక్ష వల్ల ఈ సంగీతంలో ప్రావీణ్యత సంపాదించడం జరిగింది. నేను టెన్త్ క్లాసు ఫోర్ ఇయర్స్ చదివాను.
ఓకే. <laughs>
ఎందుకంటే చదువుకునే స్తోమత లేదు ఆ రోజుల్లో.
ఓకే.
అలాగే కష్టపడి చదువుకుంటే డిప్లొమా చేయాలి అంటే ఎస్ఎస్సి సర్టిఫికెట్ ఉంటేనే డిప్లొమాకి అలౌ చేస్తా అన్నారు.
అవును.
దాని గురించి మళ్ళీ పోరాడాను. ఆ పోరాటంలో కూడా ఒకటి రెండు సార్లు ఫెయిల్ అయ్యాను. తర్వాత మళ్ళీ నా ముందు బెంచ్లో కూర్చున్నటువంటి ఓ బంగారు తల్లి నాకు కొద్దిగా చూసి కాపీ ఇస్తే అలా రాసి మొత్తానికి గట్టెక్కాను.
<laughs> ఓకే.
ఆ ఎస్ఎస్సి సర్టిఫికేట్ సబ్మిట్ చేసి డిప్లొమా మాత్రం ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను విజయనగరం సంగీత కళాశాల.
అబ్బా, నిజంగా చాలా బాగుంది సార్. ఎలా అయితే ఎస్ఎస్సి కంప్లీట్ చేశారు. అసలు ఈ సంగీత ప్రపంచంలోకి ఎలా వచ్చారు సార్ మీరు?
నాకు చిన్నప్పటి నుంచి సంగీతం అంటే ఇష్టం.
ఓకే.
ఎక్కడన్నా ఏదైనా ప్రోగ్రాం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి నైట్ అంతా ఉండిపోయేవాడిని. వచ్చిన తర్వాత మా నాన్నగారు కొట్టేవారు, నీకు అంత పిచ్చ ఏంట్రా అని చెప్పి.
ఓకే.
అలా కొద్ది కొద్దిగా నేర్చుకుందాం అని అనుకొని మ్యాండోలిన్ అని చెప్పి, ఇప్పుడు మ్యాండోలిన్ శ్రీనివాసరావు గురువు గారు, మా గురువు గారు ఒక్కళ్ళే. నేను అంటే కొన్ని క్లాసులు మాత్రం ఆయన దగ్గర పాలకొల్లులో నేర్చుకోవడం జరిగింది. తర్వాత ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం దాన్ని ప్రోగ్రామ్స్లో వాడడం మొదలుపెట్టింది. అక్కడి నుంచి మళ్ళీ మెల్లిగా ఒక కార్యక్రమంలోకి వెళ్ళినప్పుడు మిగతా ఇన్స్ట్రుమెంట్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చి ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్ నేర్చుకుంటే, ఒక ఆయన ఈ గాలి వాయిద్యాలు ఎంతకాలం వాయిస్తావు, శాస్త్రం నేర్చుకోకపోతే నువ్వు ఎంత నేర్చుకున్నా అది ఉపయోగం ఉండదు అంటే, బిక్కిన శ్యామలరావు గారిని షిరిడి సాయి టెంపుల్ బుధవారం మార్కెట్లో ఉన్న బాబా గుడిలో ఆయన క్లాసులు చెప్పేవారు.
ఓకే.
ఆయన దగ్గరికి వెళ్ళి కీబోర్డ్ నేర్చుకుంటాను అంటే, అరే కీబోర్డ్ కొనుక్కోవాలి అన్నారు. మరి ఆ రోజుల్లో కొనుక్కునే స్తోమత లేదు, కానీ నాకు సంగీతం కావాలంటే ఫ్లూట్ నేర్చుకుని నేను ఫ్రీగా ఇస్తాను రా అన్నారు ఆయన. అలా ఫ్లూట్తో స్టార్ట్ చేసి ఈ రోజున ఈ సంగీత ప్రపంచంలో నేను కూడా ఉన్నాను అనేటటువంటి ఒక గర్వంగా జీవిస్తున్నాను.
నిజంగా చాలా గ్రేట్ సార్. అసలు ఎన్ని సంగీత వాద్యాలు చేయగలరు సార్ మీరు?
నేను పదకొండు సంగీత వాద్యాల్లో ప్రావీణ్యత సంపాదించుకున్నాను. అవి కొన్ని సోలో ప్రోగ్రామ్స్ కూడా నేను చేస్తా.
గ్రేట్.
గుడాకేశ మెడిటేషన్ సెంటర్ అని ఒకటి ఉంది హైదరాబాద్, వారి ద్వారా సంవత్సరానికి నాలుగైదు కార్యక్రమాలు లెవెన్ ఇన్స్ట్రుమెంట్స్ స్టేజ్ మీద పెట్టుకొని ఒక్క సపో ఒక్కళ్ళ సపోర్ట్ తోటి లెవెన్ ఇన్స్ట్రుమెంట్స్ నేనే టూ అవర్స్ ప్లే చేస్తాను అనమాట.
ఓకే.
అలా దానివల్ల కూడా నాకు కొంచెం
చాలా చాలా గ్రేట్ సార్. అసలు లెవెన్ ఇన్స్ట్రుమెంట్స్ అంటే నిజంగా గ్రేట్ నెంబర్ అది. మీ సంగీత ప్రయాణంలో మీకు బాగా నచ్చిన లేదా మర్చిపోలేని ఒక సంఘటనతో మాతో పంచుకోండి సార్.
సంగీత ప్రపంచంలో మర్చిపోలేదంటే నాకు స్టేజ్ ఎక్కే వరకే, ఇన్స్ట్రుమెంట్ మీద కూర్చునే వరకే నేను ఉంటాను రా తల్లి.
ఓకే.
తర్వాత మొత్తానికి ఏం జరుగుద్దో తెలియదు, కానీ అంటే నా దగ్గర అంత విద్వత్తు ఉందా లేదా అనేది నాకు తెలియదు. కానీ విన్నవాళ్ళు మాత్రం ప్రోగ్రామ్ అయిన తర్వాత అందరూ వచ్చి షేక్ హ్యాండ్ ఇవ్వడం, కాళ్ళకు దండాలు పెట్టడం, మీరు పాడుతుంటే ఫలానా వాళ్ళు పాడుతున్నారు, ఫలానా వాళ్ళు పాడుతున్నారని పెద్ద పెద్ద వాళ్ళతో నన్ను పోల్చడం, అది ఒక్కరోజు కాదు ప్రతి ప్రోగ్రాంలోనూ అది నాకు జరుగుతోంది.
ఓకే.
అందుకని నాకు ప్రోగ్రాం ఉన్న రోజు ప్రతిరోజు పండగే నాకు.
<laughs> నిజంగా అది మీరు చాలా మర్చిపోలేని సంఘటన అది.
ఎస్,
ఎన్ని దేశాల్లో ఈ సంగీత కార్యక్రమాలు చేశారు సార్? సార్
నేను ఆల్మోస్ట్ ఆల్ ఒక పదిహేను కంట్రీస్లో ఈ ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. నేను మెయిన్ కంట్రీస్లో సౌత్ ఆఫ్రికా, తర్వాత ఆస్ట్రేలియా ఇత్యాది, కెన్యా, ఇటు వచ్చేసరికి ఏమో Thailand, Nepal, Rwanda, Uganda, Kampala ఇత్యాది దేశాల్లో ప్రోగ్రామ్ చేసాం.
ఓకే.
లాస్ట్ ఇయర్ కూడా భూటాన్లో నైన్ డేస్ ప్రోగ్రామ్ చేసి వచ్చాను.
అబ్బా, నిజంగా మీతో ఎలా కలిసి మాట్లాడటం నాకు చాలా ఆనందంగా ఉంది సార్.
మీరు కరోనా సే కరోనా టైంలో చేసిన సేవలు అద్భుతమన్న మంత్రివర్యులు ఎవరు సార్?
తానేటి వనితమ్మ గారు, ఆవిడే నాకు కరోనా వారియర్ని ఇచ్చారు.
ఓకే.
అది ఒక పెద్ద స్టోరీ చెప్పుకోవాలంటే, కానీ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్లో క్లోజ్ చేస్తాను. కరోనా వచ్చిన ఇరవై రెండో తారీఖున లాక్డౌన్ పెట్టారు. ఇరవై నాలుగో తారీఖున మన ఆర్టీసీ బస్ స్టాండ్లో ఒక రెండు వందల యాభై మంది నిల్వ కూలీలు శ్రీకాకుళం నుంచి వచ్చినటువంటి వాళ్ళు బందీలు అయిపోయారు. వాళ్ళని బయటకు వెళ్ళి తినట్లేదు, ఆ బస్ స్టాండ్లో ఏం దొరకట్లేదు. ఆ టైంలో ఈవో గారు రంగరాజు గారని ఆయన ఫోన్ చేసి, సార్ ఇలాగా పాతిక కేజీల పులిహార మా ఇంట్లో చేయిస్తాను, కానీ నన్ను ఇంట్లోంచి బయటకు వెళ్ళనివ్వరు, మీరు ఏమన్నా కొంచెం అందజేస్తారని అడిగితే హ్యాపీ సార్ అని చెప్పి నా కారు వేసుకెళ్ళి తీసుకొచ్చి ఇంత డేక్షతో ఇచ్చాడు ఆయన. అది ఎంత టైం పడుతుందో అనుకుంటే ఐదు నిమిషాల్లో తినేశారు వాళ్ళు. అది మన లోకల్ బీసీఎన్ ఛానల్లో సాయంత్రం అన్నదాత Pippalla Prasada Rao అని చెప్పి వార్తల్లో చెప్పారు. అంటే ఇంతకీ ఆ పులిహార నాది కాదు, కేవలం నేను శ్రమ పడ్డానంతే. ఆ మరు మరుసటి రోజు నుంచి ప్రతి ఒక్కళ్ళు చెరుకువాడ రంగసాయి గారి ద్వారా ప్రతి ఒక్కళ్ళు ఫోన్ చేసి, సార్ మేము వంద మందికి భోజనం ఇస్తాం, రెండు నూట యాభై మంది భోజనం ఇస్తాం అని చెప్పి, అది లాస్ట్కి ఎలా అయిందంటే రోజుకి పన్నెండు వందల నుంచి పదిహేను వందల మందికి భోజనం ఇచ్చేసేవారు.
అబ్బా!
అవన్నీ కలెక్ట్ చేసుకుని కలెక్టర్ గారు కొన్ని శిబిరాలు ఏర్పాటు చేశారు. ఆ శిబిరాల్లో డైలీ ఓన్లీ డిస్ట్రిబ్యూషనే, నేను ఇంకంతకుమించి నేను ఒక సత్యసాయి డివోటీని, రంగసాయి గారిని, ఇటువంటి పెద్దల సహకారంతో డిస్ట్రిబ్యూషన్ చేశాను నేను. అది చేయడం ప్రతి టీవీ ఛానల్ వాళ్ళు కవర్ చేయడం, అది అలా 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 గవర్నమెంట్ దృష్టికి వెళ్ళడం, పిలిచి నన్ను కరోనా వారియర్ అని చెప్పి, అంటే సుమారుగా గర్వంగా చెప్పుకుంటాను, ఎనభై తొమ్మిది రోజుల్లో అరవై వేల మందికి భోజనం పెట్టాను నేను.
అబ్బా!
అది నాకు ఎలా ఎలా ఒకప్పుడు భోజనానికి నేను నోచుకోలేదు అంత స్థితి, కానీ అటువంటి నన్ను అరవై వేల మందికి భోజనం పెట్టే పరిస్థితి ఇచ్చాడు ఆ భగవంతుడు అని ఎప్పుడు నేను రుణపడి ఉంటాను.
నిజంగా సార్, అసలు కరోనాలో ఎవరు బయటకు వెళ్ళడానికి భయపడ్డారు, మీరు ఆ టైంలో వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ చేశారంటే నిజంగా ఆ బిరుదు మీకు తగ్గ బిరుదే సార్.
అవును, thank you.
ఎన్ని అవార్డ్స్ వచ్చినాయి సార్ మీకు కంప్లీట్ గా అసలు?
నాకు అంటే ఈ పిరమిడ్ Spiritual సొసైటీలో నేను ఒక లీడ్ మెంబర్గా ఉన్నాను.
ఓకే.
సుభాష్ పత్రి మహారాజ్ ఇంచుమించుగా ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి చేస్తున్నాను. వాళ్ళు నాలుగు ప్రోగ్రాంలకు ఒకసారి ఏదో ఒక అవార్డు ప్రకటిస్తానే ఉంటారు. అందులో ముఖ్యంగా పత్రి మహారాజ్ ద్వారా ధ్యానరత్న, అలాగే తూర్పుగోదావరి జిల్లా వాళ్ళ చేత ధ్యాన గాన తుంబురుడు అని చెప్పి, అది చాలా అరుదుగా ఉంటుంది, తుంబురు తుంబురుడు అనేది అది ఒకటి వచ్చింది. తాడేపల్లిలో ఆ అమ్మ ఆర్కెస్ట్రా కళాకారుల సంఘం అంతా కలిపి నాకు ఒక సంగీత ధ్యాన కళారత్నాన్ని వాళ్ళు ఇవ్వడం, తర్వాత ఎన్నో పురస్కారాలు రావడం. రీసెంట్గా మరి ఎవరి ద్వారా అది ప్రమోట్ అయ్యిందో తెలీదు, థియోలాజికల్ రీసెర్చ్ యూనివర్సిటీ అమెరికా వాళ్ళకి నేను చేసిన సర్వీసు, నేను ప్లే చేస్తున్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ వాళ్ళు చేసి క్వాలిఫై చేసి హైదరాబాద్లో శివమణి గారు, సుమలత గారు, టీవీ నైన్ రవిప్రకాష్ గారు వీళ్ళందరికీ ఇచ్చే సమక్షంలో నాకు కూడా డాక్టరేట్ ఇచ్చారు.
అబ్బా!
అది భగవత్ కృప అంతే. ఎందుకంటే యాక్చువల్గా టెన్త్ క్లాసు మూడు సార్లు ఫెయిల్ అయినటువంటి నాకు డాక్టరేట్ అంటే ఆశ్చర్యం, కానీ మరి ఆ భగవంతుని యొక్క కృప డాక్టరేట్ కూడా వచ్చింది.
అబ్బా, నిజంగా అద్భుతం సార్. నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది ఇన్ని విషయాలు, ఇన్ని అవార్డ్స్ మీ మీకు రావడం అనేది. మన భారతదేశంలో ఎన్ని సంస్కృతి కార్యక్రమాలు చేశారు సార్?
నేను ఆల్మోస్ట్ ఆల్ అన్ని రాష్ట్రాలు తిరిగాను.
ఆ!
ఎందుకంటే సంగీతానికి భాషతో పని లేదు.
సంబంధం లేదు.
తెలుగు పాటలు అంటే ఒక ఆంధ్ర, హిందీ పాటలు ఒక నాలుగైదు నేర్చుకుని ఆ నార్త్ సైడ్ చేస్తూ ఎక్కువ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తాను, వేణునాదం ఎక్కువ చేస్తాను.
హ్మ్.
వాటికి భాషతో సంబంధం లేదు అసలు. కాబట్టి మొత్తం ఆల్మోస్ట్ అలా అన్ని స్టేట్స్లో, ఎక్కువ స్టేట్స్లో ప్రోగ్రామ్ చేయడానికి ఏకత్వ గుడాకేశ అని వారి కూడా నేను ఎక్కువ కార్యక్రమాలు చేశాను. ఆంధ్ర, తెలంగాణ, కన్నడ, చెన్నై, బెంగళూరు ఇటు సైడ్ ఇత్యాది గ్రామాల్లో, పట్టణాల్లో doctor Brahmarshi Pitamaha Patri Maharaj pyramid spiritual society ద్వారా ఎక్కువ కార్యక్రమాలు చేశాను.
హ్మ్.
ముఖ్యంగా నా లైఫ్ స్టార్ట్ అయింది షిరిడి సాయిబాబా భజన్స్ ద్వారా.
హ్మ్.
అవి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎవ్వరు పిలిచినా వారి ఇంటికి వెళ్ళి సౌండ్ సిస్టమ్తో సహా అన్ని తీసుకెళ్ళి సాయి భజన్స్ కూడా చేస్తూ నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను.
అబ్బా! ఓకే సార్, మరి మీ జన్మస్థలమైన భీమవరంలో ఏదైనా సంగీత సంస్థ ఏదైనా స్టార్ట్ చేస్తారా, నిర్మిస్తున్నారు?
నిర్మించడం అంటే గవర్నమెంట్ ద్వారా పోరాడుతున్నాం ఇక్కడ Music కాలేజీ రావాలని.
ఓకే.
అది కొంతమంది పెద్దల్ని వెళ్ళి కలవడం జరిగింది. వాళ్ళందరూ చాలా చక్కగా స్పందించారు. మరి ప్రయత్నాలు జరుగుతున్నాయి గవర్నమెంట్తో, అంటే వాళ్ళకి ఎన్నో కార్యక్రమాలు, ఇది కార్యక్రమం కాబట్టి.
హ్మ్.
కానీ Music కాలేజ్ అనేది చాలా ఇంపార్టెంట్ అనే భీమవరంలో పెద్దలందరూ అంటున్నారు. అది రావడానికి కొంచెం టైం పడుతుందేమో, కానీ హండ్రెడ్ పర్సెంట్ అయితే వచ్చి తీరుతుందనే నమ్మకం నాకుంది.
ఓకే. ఒకవేళ వస్తే చాలా సంగీతం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, ప్రాముఖ్యంగా భీమవరంలో ఉంటున్న వాళ్ళకి చాలా సంతోషం, ఉపయోగం కూడా.
చాలా ఉపయోగం అవుతుంది. ఉన్నారు ఇప్పుడు ఇంకా కొన్ని నేను కూడా క్లాసెస్ చేస్తూ ఉంటాను, ఇంకా మాస్టర్స్ కూడా భీమవరంలో ఉన్నారు. కానీ వీళ్ళందరూ ఒక తాటి మీదకి రావాలంటే ఒక సెంటర్ కావాలి, ఒక కాలేజీ కావాలి. అది త్వరలో ఏర్పాటు అవుతుందనే నమ్మకం అయితే ఉంది.
ఓకే, ఒకవేళ వస్తే చాలా సంగీతం నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళకి, ప్రాముఖ్యంగా భీమవరంలో ఉంటున్న వాళ్ళకి చాలా సంతోషం, ఉపయోగం కూడా.
చాలా ఉపయోగం అవుతుంది. ఉన్నారు ఇప్పుడు ఇంకా
మీకు ఇంత బాగా సంగీతం నేర్పించిన మీ గురువు ఎవరో మాకు తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది సార్.
మా గురువుగారి పేరు సంగీతంలో నేను వేణునాదం నేర్చుకున్నది బిక్కిన శ్యామలరావు గారు, గాత్రం నేర్చుకున్నది వలవల రామారావు గారు, కీబోర్డ్ నేర్చుకున్నది ఒక క్రిస్టియానిటీలో ఒక గొప్ప ప్లేస్లో ఉన్నారు ఆయన, సన్నిబాబు గారిని రాజమండ్రి, ఆయన దగ్గర నేర్చుకున్నాను.
ఓకే.
తబలా వచ్చి కేకే రాజు గారని తాడేపల్లిగూడెం వారి దగ్గర నేర్చుకున్నాను. జాజ్ డ్రమ్స్ వచ్చి ఎలీషా గారని విజయవాడ వారి దగ్గర నేర్చుకున్నాను. వీటన్నిటిని బేస్ చేసుకుని మిగతా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ నేను ఓన్గా ప్రాక్టీస్ చేసి మృదంగమైన ఇవన్నీ ప్లే చేస్తున్నాను.
ఓకే. చాలా మంది గురువులు ఉన్నారు, అంతే బాగా నేర్చుకున్నారు. మీరు అంత బాగా నేర్చుకున్నారు కాబట్టి ఇప్పుడు ఈ స్థాయిలో ఉండగలిగారు. మీకు భారతదేశంలో బాగా ఇష్టమైన ప్లేస్ ఏంటి సార్?
అంటే స్పిరిచువల్గా నాకు ఇష్టమైన ప్లేస్ షిరిడి.
ఓకే.
ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచి షిరిడితోటే నా లైఫ్ అంతా ముడిపడి ఉంది కనుక ఎక్కువ షిరిడి వెళ్తుంటాను.
ఓకే.
ఇప్పుడు పత్రి మహారాజ్ శరీరం విడిచిపెట్టిన తర్వాత వారిని కట్టాలని గ్రామంలో సమాధి చేశారు హైదరాబాద్ దగ్గర, మహాస్థలి అని చెప్పి. ఎప్పుడైనా కొంతసేపు ఉండాలనుకుంటే అక్కడికి వెళ్తాను. మెడిటేషన్ చేసుకోవాలి, ఒక నైటు అలా పూర్తిగా ధ్యానం చేయాలి అంటే ఒక గొప్ప ప్లేస్ ఏంటంటే మనకు దగ్గర తణుకు దగ్గర వేల్పూర్ అని ఉంది, రమణాశ్రమం.
విన్నాం సార్.
అక్కడ ఏముండదు, సైలెన్స్ ఉంటుంది, చక్కగా కొంచెం భోజనం పెడతారు, మౌనము ధ్యానం వేరే ఉండదు.
ఓకే.
అక్కడికి ఎక్కువ వారానికి ఒక్కరోజైనా వెళ్ళి three or four hours meditation చేసి వస్తూ ఉంటాను.
చాలా చాలా మంచి విషయం సార్. మెడిటేషన్ చేయడం వల్ల చాలా ప్రశాంతంగా కూడా ఉంది.
చాలా అవసరం ఇప్పుడు ఈ ప్రపంచానికి.
అవును.
దిక్సూచి ఏంటంటే ఓన్లీ ధ్యానమే, వేరే ఏం లేదు. ధ్యానంలో మతాల గోల ఉండదు, కులాల గోల ఉండదు, వర్గాల గోల ఉండదు, పార్టీల గోల ఉండదు, ధనం పేద గోల ఉండదు. అక్కడ ఓన్లీ పీస్ఫుల్ ఉంటుంది. ఎవరు ధ్యానం చేస్తారో వాళ్ళు మనశ్శాంతిగా ఉంటారు. మనసు ఎప్పుడు శాంతిగా ఉంటుందంటే జీవితం హ్యాపీగా ఉంటుంది.
అవును, నిజమే sir.
నేను అవి Classes కూడా ఓవరాల్ ఇండియా అంతా తిరుగుతూ క్లాసెస్ చెప్తాను అన్నమాట.
Okay ఓకే ఓకే సార్. మరి మా కోసం, మా వ్యూవర్స్ కోసం ఒక చిన్న పాట, మీకు బాగా నచ్చిన ఒక పాట మా కోసం పాడండి సార్.
శ్రీమన్నారాయణ నారాయణ హరి హరి, లక్ష్మీనారాయణ నారాయణ హరి హరి, సూర్యనారాయణ నారాయణ హరి హరి, తెరి లీలా సబ్సే న్యారీ న్యారీ హరి హరి, హరి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ, హరి ఓం నమో నారాయణ హరి ఓం నమో నారాయణ.
నిజంగా చాలా మెలోడీగా ఉంది సార్ మీ వాయిస్, చాలా mesmerising గా ఉంది, చాలా బాగుంది సార్.
Thank you, thank you.
మీరు ఎంతమందికి నేర్పించారు సార్ ఈ సంగీతం?
చాలా మంది ఉన్నారమ్మా, చాలా మంది ఉన్నారమ్మా. ఇప్పటికీ స్టూడెంట్స్ వస్తూనే ఉంటారు. కృత్వెనులో ఒక స్కూల్ టీచర్ ఫ్లూట్ నేర్చుకుని ఇంచుమించుగా నాలాగే ప్లే చేస్తున్నాడు ఆయన కూడా.
అబ్బా.
చాలా మంది ఉన్నారు నా దగ్గర నేర్చుకున్నటువంటి వాళ్ళు. ఫారెన్లో కూడా ఆడపిల్లలు మ్యారేజ్ లైఫ్ ఫారెన్లో కూడా సెటిల్ అయ్యి ఎప్పుడైనా మాట్లాడేమైనా డౌట్స్ ఉంటే చక్కగా ఇక్కడి నుంచి మాట్లాడుతూ ఉంటా. ఇప్పటికీ స్టూడెంట్స్కి అవకాశం ఉన్నంత వరకు నేను చెప్తూనే ఉన్నాను.
ఓకే సార్, అంటే చాలా మందికి లైఫ్ ఇచ్చారు మీరు సంగీతంలో. అయితే ఫైనల్ గా ఈ తరం భావితరాలకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
ఇచ్చే సందేశం ఒకటే, అవసరమైన దాన్ని పక్కన పెడుతున్నారు, అనవసరమైన దాన్ని నెత్తి మీద పెట్టుకుంటున్నారు. దాంట్లో ముఖ్యంగా నేను చెప్పేది సెల్ ఫోన్. సెల్ ఫోన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, చాలా ఉపయోగాలు ఉన్నాయి. అది మన నాలెడ్జ్ని డెవలప్ చేసుకోవాలని కొడితే దానికి సంబంధించి వస్తాయి. కానీ ఆ రీల్స్ అని అవసరం లేని ఆ చెత్తా చెదారాన్ని గంటలు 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 చూసి, నేనైతే నిన్న మొన్న మన సోషల్ మీడియా ద్వారా కూడా చూశాను, ఒక చిన్న బాబు ఆడికి సంవత్సరం లోపు ఉంటాయి, సెల్ ఫోన్ ఎడం చేతిలో పెట్టుకుని హాస్పిటల్లో పెట్టారు ఆ కుర్రాన్ని. రైట్ హ్యాండ్తో ఇలా అంటున్నాడు, సెల్ ఫోన్ ఉందనుకున్న చేతిలో. అంటే అలా ఎడిట్ అయ్యి కొంతమందికి మానసిక రోగం కూడా వస్తుంది. కానీ అదే సెల్ని పర్ఫెక్ట్గా ఇప్పుడు నేను ఉన్నాను, నాకు ఏదైనా ఒక రాగం కావాలి, ఆ రాగ ఆరోహణ అవరోహణ నాకు అర్థం అవ్వలేదు, రాగం ఎలా పాడాలో అర్థం అవ్వలేదు, వెంటనే యూట్యూబ్లో టక్మని పలానా రాగం దాని యొక్క పరిస్థితి ఏంటి అని నేను అడిగితే చక్మని చెప్తుంది. నాకు ఐదు నిమిషాలు అది నేర్చుకుని నేను స్టేజ్ మీద ప్లే చేస్తే అందరూ క్లాప్స్ కొడుతున్నారు. అలా వినియోగించుకోవచ్చు. కానీ దాన్ని అన్నెసరీగా వినియోగించుకుని చాలా టైం వేస్ట్ చేసుకుంటున్నారేమో. ఈ జనరేషన్ను టైంని సద్వినియోగపరచుకోమని మాత్రం నేను వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాను.
అబ్బా, నిజంగా మీతో ఇంతసేపు మీ గురించి ఇన్ని విషయాలు తెలుసుకోవడం మాకు నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది సార్. సార్, మీరు చాలా సంగీత వాద్యాలు వాయిస్తారు, మా కోసం మా వ్యూవర్స్ కోసం ఏదైనా ఒక ఇన్స్ట్రుమెంట్ ని వాయిస్తారా సార్?
ఆ ముక్కులో గాలి ముక్తికి దారిస్తుంటే నా వేణువుకి అది సంగీతాన్ని ఇవ్వదా అని ఒక చిన్న ప్రయోగం చేసి నేర్చుకున్నాను, సఫలీకృతుడయ్యాను. చక్కగా ఈ నాసికంతో ఒక చిన్న పాట రాయిస్తాను.
నిజంగా చాలా ప్లెజెంట్గా ఉంది సార్. మమ్మల్ని అందరినీ కూడా ఇక సంగీత ప్రపంచంలోకి తీసుకెళ్ళిపోయారు మీరు.
అందరికీ నమస్కారం.
నేను మీ అందరికీ తెలుసున్నటువంటి Pippalla Prasada Rao ని. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే ఎంతోమంది ఎన్నో రకాలుగా నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. ఎన్నో ఛానల్స్ వారు నన్ను మీ అందరికీ పరిచయం చేశారు. ఈరోజు ఈ సామ్నా స్టూడియో వారు నా గృహానికి వచ్చి, సార్ మీ విశేషమైనటువంటి జ్ఞానాన్ని అందరికీ అందించాలి అని వచ్చాం అని చెప్పి నన్ను మరి కాస్త ప్రోత్సహిస్తున్నందుకు సామ్నా స్టూడియో యాజమాన్యం వారికి ధన్యవాదాలు.
చూస్తున్నారు కదా, మరి ఇలాంటి లేటెస్ట్ ఇంటర్వ్యూస్ కోసం సామ్నా స్టూడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.